అపోస్తుల హతసాక్ష్యాలు వీక్షిస్తున్న LOVE GOSPEL వీక్షకులకు శుభవందనాలు. అంద్రియా గలలీకు చెందిన బెత్సయిదాలో పుట్టినవాడు. అపోస్తుడైన పేతురు యొక్క సొంత తమ్ముడు. కెపర్నహీములో చేపలు పడుతూ ఉండేవాడు. తండ్రి పేరు యోహాను, తల్లి పేరు యోహన్న. తండ్రి యోహాను చేపలు పడుతున్నట్లే అంద్రియా పేతురు కూడా చేపలు పడుతూ ఉండేవారు కెపర్నహీములో. అంద్రియా ఆత్మ సంబంధమైన కార్యములందు ఆసక్తి గలవాడు. బాప్తిస్మిచ్చి యోహాను ప్రసంగులకు ఆకర్షించబడి ఆయన శిష్యుల్లో ఒకడయ్యాడు. ఆయన చెప్పిన మెస్సయ్య నిమిత్తము కనిపెడుతున్నాడు. యోహాను రాబోయే మెస్సయ్యను ప్రకటిస్తూ ఉంటే ఆయనకు శిష్యునిగా అంద్రియ చేరి ఆ మెస్సయ్య కొరకు కనిపెడుతున్నాడు. మెస్సయ్య కొరకు కనిపెట్టిన అంద్రియ బాప్తిస్మిచ్చి యోహాను క్రీస్తును ప్రకటించగానే క్రీస్తును వెంబడించారు. ఇదిగో లోకపాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని బాప్తిస్మిచ్చి యోహాను క్రీస్తుని గురించి సాక్ష్యమిచ్చాడు. ఆ మాట విని క్రీస్తుని వెంబడించిన ఇద్దరులో ఒకడు అంద్రియ. అంద్రియ క్రీస్తు యొక్క మొదటి శిష్యుడు. క్రీస్తుతో సంభాషించిన అంద్రియ ఈయనే మెస్సయ్య అని ఖచ్చితంగా తెలుసుకున్నాడు. తెలుసుకోవడమే కాదు, మేము మెస్సయ్యను కనుగొంటిమి అని తన సహోదరుడైన సీమోను పేతురును యేసు యొద్దకు తీసుకుని వచ్చాడు. అంద్రియను గూర్చి మరలా యోహాను సువార్త 6వ అధ్యాయం 8వ వచనంలో చదవగలుగుతాం. ఒక చిన్నవాణిని క్రీస్తు యొద్దకు తీసుకుని వచ్చున్నాడు. ఆ చిన్నవాని యొద్ద నుండి 5 రొట్టెలు 2 చేపలతో ఆయన 5,000 మందిని పోషించాడు. తర్వాత కొందరు గ్రీకు దేశస్థులను క్రీస్తు యొద్దకు తోడుకుని వచ్చినట్లు చదవగలుగుతాం. మనిషి కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది అని క్రీస్తు అప్పుడు చెప్పిన సందర్భంలో యోహాను సువార్త 12వ అధ్యాయం 20వ వచనం నుండి యేసుక్రీస్తే మెస్సియా అని గుర్తించిన అంద్రియ మొదట పేతురును ఆయన యొద్దకు తోడుకుని వచ్చాడు. పిదప చిన్నవారిని తీసుకొచ్చాడు. చివరికి గ్రీకు దేశస్థులను తీసుకుని వచ్చాడు. అంద్రియ ఉన్నవారిలో చిన్నవాడు, మిక్కిలి అల్పుడు. అపోస్తుడైన పేతురు poul వలె తన వాగ్దాటి వలన వేల కొద్ది జనులను క్రీస్తు యొద్దకు నడిపించే శక్తి అంద్రియకు లేకపోయినా ఒక్కొక్కరిగా నడిపించే ఆసక్తి మాత్రం ఆయనకుంది. సేవాసక్తి గల అంద్రియ మాట సమర్థత లేని అనేకులకు మాదిరికరంగా ఉంది. అంద్రియ కాకసీయ కొండ ప్రాంతంలో సేవ చేయడానికి వెళ్ళాడు. ప్రస్తుతం అది రష్యా దేశమందు గల జార్జియా రాష్ట్రంలో ఉంది. అక్కడ ఉండేటి ప్రజలు సైత్య ప్రజలు. అంద్రియ సైత్య ప్రజలకు క్రీస్తును ప్రకటించాడు. తర్వాత ఇప్పుడు మనం ఇస్తాంబుల్ అని పిలుచుకుంటున్న పైసాజ్యం ప్రాంతంలో సంఘాలను స్థాపించి స్టాగిస్ అనే సేవకుడిని అక్కడ అధికారిగా నియమించాడు. ఆ సేవా సమయంలో అనేక సార్లు జైలు శిక్షకు గురయ్యాడు. రాళ్లతో కొట్టి తరమబడ్డాడు కూడా. దాని తర్వాత గ్రీకు దేశమందు తేరేస్, మాసిదోనియా ప్రాంతంలో సేవ చేసి చివరికి పట్రోస్ అనే పట్టణానికి చేరాడు. ఏజియేసిస్ అని పట్రో పట్టణానికి అధికారి. అక్కడ అధికారిగా ఉండిన ఈ యోజియేసిస్ భార్య మెక్సిమిల్లా. ఈ మెక్సిమిల్లా అంద్రియ బోధ విని మారు మనసు పొందింది. అందువలన అధిపతి అంద్రియా, నీవు సేవ చేయుట మానకపోతే నిన్ను చిత్రహింస చేస్తానని బెదిరించాడు. అయితే అంద్రియా అధిపతిని కూడా మార్చడానికి ప్రయత్నం చేశాడు. ఈ ఆంద్రియను చూసి కోపం పెంచుకున్నాడు. కోపోద్రికుడైన యోసియోసిస్ ఆంద్రియను సిలువ వేయమని, చంపమని ఆజ్ఞాపించాడు. ఆంద్రియను ఇంటూ మార్కు ఎక్స్ రూపంలో చేయబడిన సిలువలో వేసి బంధించారు. 2 దినములు సిలువలోనే వేలాడి అంద్రియ ఎంతో వేదనను అనుభవించాడు. అయినా గాని అక్కడికి వచ్చే వారందరికీ క్రీస్తుని గురించి సాక్ష్యమిస్తున్నాడు. క్రీస్తు యేసు నన్ను చేర్చుకునుము, నేను నిన్ను చూచి తిని, నేను నిన్ను ప్రేమించి తిని, నీ యందు నేను ఉన్నాను, నీ నిత్య పరిపాలనా సమాధానమందు నా ఆత్మను అంగీకరించుము అని ప్రార్థించి ప్రాణం విడిచిపెట్టాడు. క్రీస్తు శకం 69వ సంవత్సరము నవంబరు చివరి దినమున అంద్రియ హతసాక్షిగా మరణించాడు.
యోజియోసిస్ భార్య మెక్సిమిల్లా ఆంద్రియా దేహాన్ని పట్రోసులో సమాధి చేసింది. క్రీస్తు శకము 356లో చక్రవర్తి కాన్స్టెంట్ కుమారుడు అంద్రియా ఎముకలను తీసుకుని వెళ్లి పైశాన్యము గల పరిశుద్ధ అపోస్తుల ఆలయపీఠం మీద ఉంచాడు. కపాల ఎముకలైతే పట్రోసులో ఉన్నాయి. మిగిలిన ఎముకలన్నీ పైశాన్యమందు గల పరిశుద్ధ అపోస్తుల ఆలయపీఠం మీద ఉంచాడు. 1460లో టర్కీయులు పైశాన్యమును పట్టుకున్నారు. అప్పుడు అంద్రియా ఎముకల భద్రత నిమిత్తము రోమాపట్నానికి తరలించేశారు. అయితే 1964లో పోపు ఆరవ పాల్ దానిని పట్రోసు గ్రీకు ఆర్థోడాక్స్ సంఘానికి ఇచ్చాడు. అంద్రియ మరణించిన కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఆయన జ్ఞాపకార్థ చిహ్నాలను ఓడలో స్కాట్లాండ్ దేశానికి తెచ్చారు. ఒడ్డుకు చేర్చేయడం ముందు ఓడ బద్దలైంది. ప్రాణము దక్కించుకున్న నావికులు దరిచేరి క్రీస్తును ప్రకటించారు. ఆ సముద్ర ప్రాంతము ఆంద్రియ సింధు శాఖ అని పిలువబడుతుంది. అంతేకాదు, ఆంద్రియ స్కాట్లాండ్ దేశపు పరిశుద్ధ తండ్రిగా కొనియాడబడుచున్నాడు. అలాగే ఇంగ్లాండ్ జాతీయ పతాకంలో ఆంద్రియ సిలువ అని చెప్పబడు ఎక్స్ ఆకారము సిలువ గుర్తు ఆ యొక్క జాతీయ జెండాలో కనబడుతుంది. మొదటగా క్రీస్తు చెంత చేరిన అంద్రియ ఉన్నవారిలో చిన్నవాడైన అల్పుడైనప్పటికీ క్రీస్తు యొద్దకు నడిపించగలిగాడు, క్రీస్తును ప్రకటించగలిగాడు. ఎక్స్ ఆకారంలో సిలువ వేయబడి క్రీస్తు కొరకు హతసాక్షిగా మరణించగలిగాడు. ఈ విధంగానే మరికొందరి అపోస్తుల హతసాక్ష్యముల గురించి ఇదే ఛానల్లో ఉన్నాయి గనుక వాటిని వీక్షించి తెలుసుకోవాల్సిందిగా మీకు గుర్తు చేస్తున్నాను. నిత్య సత్యదేవునికి ఎల్లవేళలా మహిమ కలుగుగాక. ఆమేన్.